సూర్యాపేట జిల్లా తిరుమలగిరికి చెందిన అరవై మూడేళ్ల మహిళ అకలేసియా కార్డియా సమస్యతో బాధపడుతూ ఆహారం మింగలేక ఇబ్బందులు ఎదుర్కొంటుంది. మలకపేట యశోదా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ ఎన్ కిషన్ నేతృత్వంలో ఆధునిక పీఓఈఎం చికిత్సను విజయవంతంగా నిర్వహించారు. ఇక శస్త్రచికిత్స లేకుండా రోగి ఆహారం సజావుగా మింగగలడం, అలాగే ఆరోగ్యం వేగంగా కోలుకోవడం సాధ్యమైంది.
గొంతులో ఏమైనా ప్రాబ్లం ఉందని మేము ఈఎన్టీ సూర్యాపేట ఇక్కడికి వచ్చాము. ఆయన ఏంటంటే మన గ్యాస్ట్రో చెక్ చేయాలని గ్యాస్ట్రో చెక్ చేయించాడు. ఎస్వీఆర్లో చెక్ చేయించి కొంచెం ఇన్ఫెక్షన్ ఉందమ్మా, అన్నవాహిక ఇన్ఫెక్షన్ ఉంది అని మెడిసిన్ రాసింది. ఒక రెండు నెలలు వాడినాము, ఏం కంట్రోల్ కాలే, ఇంకా ఎక్కువైంది. ఈ తర్వాత మనం సూర్య మన మలకపేట దగ్గర ఆ సజ్జ సార్ దగ్గర పోతే ఆయన ఒక మెడిసిన్ చూసిండు, ఒక మెడిసిన్ వన్ మంత్ మెడిసిన్ రాసి ఇచ్చాడు.
ముందుగా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఒక మెగా హెల్త్ క్యాంప్ అరేంజ్ చేస్తున్నాం సార్, యశోద మలక్పేట. ఫస్ట్ అది ఒకటి మీరు దృష్టిలో పెట్టుకుని ఒక డేట్ ఇవ్వండి. ఆ డేట్ రోజు అందరు సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్స్ తో మనకు సంబంధించినంత వరకు ఈసీజీ కానివ్వండి, టూడీకో కానివ్వండి, జిఆర్బిఎస్ కానివ్వండి, మీకు బీపీ అవన్నీ నార్మల్గా వస్తారు. ఇవన్నీ మీకు అన్ని ఫెసిలిటీస్ తో ఇక్కడికి వచ్చి ఓన్లీ ఫ్యామిలీస్. మీకు ఇందాక అడిగిన క్వశ్చన్ ఒకటి ఏంటంటే, డాక్టర్ కిషన్ గారు అవుట్ ఆఫ్ పదిహేను నుంచి పద్దెనిమిది మందిలో ఈ కేసెస్ చేసే డాక్టర్స్ హైదరాబాద్ లో డాక్టర్ గారు ఒకరు. ఈస్టర్న్ పార్ట్ అంటే మన మలక్పేట్ ఈ ప్రాంతానికి సంబంధించినంత వరకు డాక్టర్ గారు ఒక్కరే ఉన్నారండి. ఇక్కడ సూర్యాపేట నుంచి కానివ్వండి, నల్గొండ, నల్గొండ, మిర్యాలగూడ, ఈ గోదావరి నుంచి డాక్టర్ గారికి ఆల్మోస్ట్ యాభై పోయమ్స్ అంటే నాకు తెలిసి ఒక ఏజ్ తర్వాత మళ్ళీ నాకు తెలిసి యశోద మలక్పేటలోనే ఇలాంటి కేసులు ఇన్ని అయినాయని చెప్పగలుగుతాను. మెడిసిన్ మీరు అన్నట్టుగా డేట్ తీసినట్టుగా మెడిసిన్ కూడా అక్కడి నుంచి లేదు. సో దానికి సంబంధించి కండరాలకు సంబంధించినది పోయం అంటారు దీన్ని. యాక్చువల్గా అంటే మెడికల్ ఫ్రెటర్నిటీలో పోయం అంటే అందరు డాక్టర్లు గుర్తుపడతారు దీనికి సంబంధించి. సో బడ్జెట్ వచ్చేసరికి మాత్రం వన్ అండ్ హాఫ్ లాక్ ఖర్చు అవుతుంది సార్. ఆరోగ్యశ్రీలో కవర్ అవుతుందా లేదా నేను వాసుకిరణ్ రెడ్డికి.